హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో తిని కూర్చోలేక నేను నా ఫ్రెండ్ అయితే ఇక్కడ శంకరపల్లి వెళ్తుంటే దారిలో ఈ తోట కనిపించింది అనమాట. తోట పక్కనే రోడ్డుకి సైడ్కి ఇట్లా న్యాచురల్గా మామిడి పండ్లు అమ్ముతున్నారు. అబ్బా, ఒక్కటిసారిగా చూసి అబ్బా నాకైతే ఒకటే డైలాగ్ గుర్తొచ్చింది.
ఎన్ని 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 ఎన్ని.
ఓ, వీటి పేర్లేంటో కూడా నాకు తెలియదు, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. మీరు చూసేయండి. ఇగో ఓ ఇది భలే ఉంది గుండ్రంగా, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇంకా చూపిస్తాను రండి. ఇవి అయితే అరే ఇవి అయితే పొడుగున్నాయి అన్నమాట రెండు మామిడి పండ్లు. వీటి పేరు మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, తెలీదు. ఇవైతే కనుక్కున్నాను అనమాట, కొబ్బరి మామిడి పండ్లు అంట. ఒకటి నా తల అంత ఉంది అది. వెయిట్ చూస్తే 1.5 1 కేజీ ఉంది అది. రెండు కలిపితే 3 దాకా ఉంది. చూశారు కదా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకు నచ్చిన మామిడి పండ్లు లైవ్లో తినొచ్చు అనమాట. తినేసి మనకు నచ్చితేనే తీసుకోవచ్చు, లేదంటే లేదు. టేస్ట్ చేద్దామని నేనైతే ఆ గుండ్రంగా ఉన్న మామిడి పండు చూస్ చేసుకున్నా. తీయగా భలే ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ తోట ఉంది, ఇగో చూడండి. మీకు కూడా కావాలంటే ఇక్కడ పైన నంబర్ ఉంది, వాళ్ళకి కాల్ చేసి కనుక్కోండి. మాకు కావాల్సింది మొత్తము 12 కిలోల మామిడి పండ్లు తీసుకొని మేమైతే రిటర్న్ వచ్చేసాము. మీరు ఈ రూట్లో వదిలే వాళ్ళైతే ట్రై చేయండి.